బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు, మాజీ ఎంపీటీసీ, తెలంగాణ రాష్ట్ర ఆదర్శ మహిళా అవార్డు గ్రహీత కొన్నే జయమ్మ వెంకటయ్య పెళ్లి రోజు సందర్భంగా ఆదివారం గజ్వేల్ మాజీ market committee vice chairman Rajamalla Upender Reddy ఆధ్వర్యంలో దౌలాపూర్ ప్రాథమికోన్నత పాఠశాలలో మొక్కలు నాటి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖశాంతులతో మరెన్నో పదవులు పొందాలని, అలాగే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకునే వారందరూ మొక్కలు నాటాలన్నారు. ఈ కార్యక్రమంలో జూపల్లి మధు, జూపల్లి బంగారి, రామచంద్రం, భాస్కర్ రెడ్డి, రామస్వామి, సిద్ధులు, స్వామి, కరుణాకర్, సంజయ్, బాలరాజ్, జూపల్లి భాస్కర్, ఐలయ్య, ప్రవీణ్, కిట్టు, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో మన తెలంగాణ రాష్ట్ర ఉత్తమ మహిళా అవార్డు గ్రహీత కొన్నే జయమ్మ వెంకటయ్య గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మా దౌలపూరు బడిలోన మొక్కలు నాటడం జరిగింది. దీనికి మా బీఆర్ఎస్ పార్టీ దౌలపూర్ గ్రామ శాఖ పూర్తి స్థాయిలో అందరం పాల్గొని వారికి మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో పెళ్లి రోజు కార్యక్రమాలు చేసుకోవాలని అందరం మనసారా కోరుకుంటున్నాము. ముఖ్యంగా మొదటిసారిగా ఈ దౌలపూర్ గ్రామంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.